నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో వెడ్డింగ్ స్టైల్లో bagara rice ని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకు ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినా చాలా చాలా ఈజీగా ఈ bagara rice ను తయారు చేసేసుకోవచ్చండి. మనకి దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక ఫైవ్ కేజీస్ rice తీసుకున్నారనుకోండి, దానికి ఏ విధంగా కొలతలు తీసుకోవాలనేది పర్ఫెక్ట్గా ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మరియు ఇది టేస్టీగా ఉండడానికి ఒక చిన్న టిప్ కూడా చెప్పబోతున్నానండి. కంపల్సరీగా ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ bagara rice ని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టేసుకొని ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేయడం తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కూడా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు కేజీ వరకు పచ్చిమిర్చి వేసుకోండి. పావు కేజీ వరకు క్యారెట్ ముక్కలు వేసుకోండి. మీకు ఇంకా నచ్చితే బఠానీలైనా లేకుంటే బీట్రూట్ ముక్కలైనా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగానే అందులో బగారాకు కొద్దిగా వేసుకోండి. హోల్ గరం మసాలా కూడా అంటే లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి, జీలకర్ర, సాజీరా, కొంచెం అనాస పువ్వు ఇవి మొత్తం వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుండగానే అందులో కొద్దిగా పుదీనా వేసుకోండి. మీకు పుదీనా లేకుంటే కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోండి. మనకు ఎప్పుడు bagara rice తినాలనిపించినా కూడా ఇలా చిటికెలో చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ కూడా. మనకు ఎక్కువగా ఇంట్లో ఉండే వాటితోటే దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక పావు కేజీ వరకు పల్లీలు కూడా తీసుకొని అవి నానబెట్టేసుకొని వేసుకోండి. వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోండి. వాటర్ చూడండి, మనకు ఈ డబ్బాతోటి వాటర్ అనేది ఐదు డబ్బాలు పోసుకున్నాం కదా. ఐదు డబ్బాల వాటర్కు మనకు మూడు డబ్బాల వరకు rice తీసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా వాటర్ తీసుకున్నారనుకోండి, మనకు అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, ఎక్కడ మెత్తబడకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోండి. ఇలా మరుగుతుండగా మనకు rice నానబెట్టేసుకున్న rice ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే అన్నం అనేది దగ్గరకు వస్తుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మరొకసారి మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత అన్నం చూడండి, అన్నం మెత్తగా పొడి పొడిగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మూత తీసేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా చివరి దశలో మనకు నెయ్యి వేసుకోవడం వల్ల bagara rice అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ మీకు నచ్చితే ఫుడ్ కలరు వేసుకోండి.
కొద్దిగా ధనియాల పౌడర్ కూడా, అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ ఇట్లా చల్లుకోండి పైన. ఇలా చల్లుకోవడం వల్ల కూడా మనకు ఈ rice అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అచ్చ మనకు పెళ్ళిళ్ళల్లో తిన్నట్టే అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. చివరగా సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసుకో వేసుకోవడం వల్ల కూడా ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. గుమగుమలాడే వెడ్డింగ్ స్టైల్లో మనకు bagara rice రెడీ అయింది కదా. ఇలా చేసుకొని మనకు చికెన్ అయినా లేకుంటే మటన్ అయినా వండుకొని, లేకుంటే ఆలుగడ్డ కర్రీకైనా కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. కంపల్సరీగా ఈ వీడియోని మిస్ కాకుండా చూసి ఇంట్లో మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.